చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రణాళిక నియంత్రణ కార్యదర్శులకు స్పౌజ్ కోటాలో అంతర్జిల్లా బదిలీలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే వార్డు సచివాలయాల్లోని ప్రణాళిక నియంత్రణ కార్యదర్శుల్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయితే అలాంటి వారికి అంతరక్కడ అంతర్ జిల్లాల బదిలీకి ప్రభుత్వం అయితే అనుమతి అయితే ఇచ్చిందనమాట. ఇందుకు పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిష్కరించాలని కూడా అధికారులు అయితే ఆదేశించింది. ప్రణాళిక నియంత్రణ కార్యదర్శులకు స్పౌజ్ కోటాలో అంతర్ జిల్లాల బదిలీలకు సంబంధించిన ప్రతిపాదనలు ఆమోదిస్తూ పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ శుక్రవారం ఉత్తర్వులు కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఈ ఉద్యోగులందరూ కూడా బదిలీల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ బదిలీలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంతర్ జిల్లాల్లోని స్పౌజ్ కోటాలు అయితే ఇచ్చేందుకు అయితే కసరత్తు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో స్పౌజ్ కోటాకు సంబంధించి అంతర్ జిల్లాల బదిలీలు అనమాట ఇవన్నీ కూడా. సో ఇది మనకి దీనికి సంబంధించి ఆదేశాలు కూడా వచ్చినాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.